తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన సమ్మె పద్దెనిమిదవ రోజుకు చేరింది. సమ్మెకు జిల్లా టీపీటీఎఫ్ తెలంగాణ రాష్ట్ర కౌన్సిలర్ రామస్వామి సహా పలువురు మద్దతు తెలిపి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ తమ బ్రతుకులు మారడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం వస్తే బ్రతుకులు బాగుపడతాయని అనుకున్నప్పటికీ అలా జరగలేదన్నారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా న్యాయం జరుగుతుందని అనుకుంటే అది ప్రశ్నార్థకంగా మారిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడి హోదాలో అధికారంలోకి వస్తే తమను క్రమబద్ధీకరిస్తారని ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరారు. అప్పటి వరకు సమ్మెను విరమింపజేసేది లేదన్నారు. అంతకుముందు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. ప్రజా సంక్షేమానికి అనేక పథకాలను అమలు చేసేందుకు మన్మోహన్ సింగ్ చేసిన కృషి మరువలేమని, దేశ ప్రజలందరికీ ఆయన మరణం తీరని లోటని పేర్కొన్నారు.
విద్యాశాఖలో భాగమైన సమగ్ర శిక్ష ఉద్యోగులందరం కూడా మా యొక్క న్యాయమైన డిమాండ్ రెగ్యులర్ సాధనకై ఈరోజు పద్దెనిమిదవ రోజు సమ్మె జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మొదటగా మన సర్గి స్వర్గీయులు ప్రధానమంత్రి గారు, మాజీ ప్రధాని గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పటికీ మనకి ఉద్యమం స్టార్ట్ అయ్యి పద్దెనిమిది రోజులైంది. ప్రభుత్వం నుంచి చర్చలు, పాజిటివ్ న్యూస్ వస్తున్నాయి అని అంటున్నారు, కానీ ఇప్పటికీ కూడా ఎలాంటి స్పందన అనేది రాలేదు. మా అందరి పంతొమ్మిది వేల పక్షాన, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది వేల సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన సీఎం గారిని కోరేది ఏంటంటే, మీరిచ్చిన మాటే కదా మేము అడిగేది, వేరే గొంతమ్మ కోరికలు ఏం అడగట్లేదు సార్. ఖచ్చితంగా rule of reservation, roster, written test, collector committee ద్వారా నియమితులు అయ్యాము కాబట్టి రెగ్యులరైజ్కి సంబంధించిన అన్ని విధానాలు మేము క్వాలిఫై ఉన్నాము, డిగ్రీలు పీజీలు అయ్యి ఉన్నాం కాబట్టి మేము రెగ్యులరైజ్ అనేది కోరుతున్నాం సార్.
ఈ వేదికగా మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. పద్దెనిమిది రోజులు, గత ఇరవై రోజులు గడుస్తూ ఉన్నా కూడా మరి ప్రభుత్వం మా పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా బాధాకరం. మేము గత ఇరవై రోజుల నుంచి మా కుటుంబాలందరినీ మేము రోడ్డు మీద తీసుకొచ్చి ఈ విధంగా పోరాటం చేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. గతంలో తెలంగాణ వస్తే మా అందరి బతుకులు బాగుపడతాయని మేము అనుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వాలు కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది లేకుండా చేస్తామని చెప్పి గత ప్రభుత్వాలు మా యొక్క విధానాన్ని విస్మరించడం జరిగింది. మరి అదేవిధంగా గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా మా సమస్యల్ని ప్రస్తావించి మా మా యొక్క సమస్యలపై, మా యొక్క సమగ్ర శిక్ష విధానంపై పూర్తి అవగాహన ఉందని చెప్పిన వారు కూడా మా యొక్క సమస్యల్ని ఆ రోజు మాకు హామీ ఇచ్చి అతి త్వరలోనే వంద రోజుల్లోపు పరిష్కారం చేస్తున్నా అని చెప్పిన సీఎం గారు మరి మా సమస్యలను విస్మరిస్తూ ఉన్నారు. మీరు చెప్పారు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీరు ఒక ఎక్స్ట్రా అవర్ పనిచేయండి, ఎక్స్ట్రా అవర్ పనిచేసి కేసీఆర్ని గద్దె దించండి అని చెప్పారు. మేము అదేవిధంగా మా సమగ్ర శిక్ష కుటుంబాల సభ్యులం అందరం రాష్ట్రంలో ఉన్న దాదాపు ఇరవై వేల మందిని మరి ఎక్స్ట్రా అవర్ పనిచేసి మీ నాయకత్వాన్ని గెలిపించుకున్నాం, మిమ్మల్ని సీఎం చేసుకున్నాం. ప్రజాపాలన ప్రజా ప్రభు ప్రజాప్రభుత్వం అని మీరు చెప్పారు, మరి ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు? కాబట్టి వీలైనంత త్వరగా మా యొక్క రోడ్డున పడ్డ మా కుటుంబాలను ఆదుకుంటూ అదేవిధంగా స్తంభించిన పాఠశాల విద్యా వ్యవస్థను కూడా సరిచేయాలని కోరుతా ఉన్నాము.